ఇచ్చి నాకు ఈ మంత్రి పదవి ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పదవిని ఇంకెక్కువ పని మన చెన్నూరు నియోజకవర్గంలో నిధులు తీసుకొచ్చి పని చేపిస్తానని చెప్పి మీ అందరికీ కూడా మాట ఇవ్వడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్ర నూతన మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం,
మీ అందరికీ తెలిసిన విషయమే, మన సోమన్పల్లిలో రెండు వందల కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా స్థాపించడం జరుగుతుంది.
నాయకత్వం, నాయకత్వం.
పనులు కూడా స్టార్ట్ అయినాయి. మన పిల్లలు ఇక్కడి నుంచి పోయి అక్కడ అడ్మిషన్లు కూడా తీసుకునే సౌకర్యం కూడా ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్లో ఉంది. సో మీరందరూ కూడా ఐటీఐ, అరే ఆల్రెడీ ఉంది కదా ఐటీఐ, నేను మొన్న రివ్యూ తీసుకున్నా, మందమర్రిలో ఆల్రెడీ ఐటీఐ ఉన్నది. మొన్న రివ్యూ తీసుకున్నప్పుడు కూడా వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు ఈ ఐటీఐలు అన్ని కూడా దీన్ని సరిగా అప్గ్రేడేషన్ చేయాలి, మన పిల్లలకు మంచి చదువులు చెప్పాలని చెప్పి చెప్పినారు. లెదర్ పార్క్ గురించి ఇప్పుడే చెప్పినారు చాలా సార్లు. నేను ఒక ఇరవై లక్షల రూపాయలు మన లెదర్ పార్క్ కోసము అక్కడ బిల్డింగ్స్ ని మరమ్మతు చేయమని చెప్పి కూడా వారికి అలొకేట్ చేయడం జరిగింది. కానీ అక్కడ ఎందుకంటే లెడ్ క్యాప్ లో చైర్మన్ లేడు. నేను చాలాసార్లు ముఖ్యమంత్రికి చెప్పినాను, లెడ్ క్యాప్ కి ఒక చైర్మన్ అవసరము, నేతకాని కార్పొరేషన్ కి ఒక చైర్మన్ అవసరము, మాలా కార్పొరేషన్ కి ఒక చైర్మన్ అవసరం అని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. నేను ఇప్పుడు మంత్రిలో మంత్రి పదవి ఉన్నందువలన వారిపైన మళ్ళా ఒత్తిడి తీసుకొచ్చి ఈ కార్యాచరణ ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసి లిడ్ క్యాప్ చైర్మన్ వచ్చిన తర్వాత మనం ఈ లిడ్ క్యాప్ లో కూడా కొత్త మిషనరీ తీసుకొచ్చి మన పిల్లలకు మంచి ట్రైనింగ్ కల్పించాలని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తున్నా. ఆరు నెలల్లోనే ఈ ట్రైనింగ్ సెంటర్ కూడా ప్రారంభమవుతుంది. మన పిల్లలందరూ కూడా ఇక్కడ పని పని నేర్చుకొని మనం వేరే దగ్గర ఉద్యోగాలు తీసుకోవాలని చెప్పి మీ అందరికి మళ్ళొక్కసారి మీరు ఏదైతే ఇన్ని సంవత్సరాలు మా కాకా కుటుంబంని మీరు ప్రేమ చూపించినారో, నాకు చూపించినారో, మా కొడుకుకు చూపించినారో, నే మేము నిరంతరం మీ సేవలోనే ఉంటామని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మైనింగ్ మినిస్టర్ వివేకన్న నాయకత్వం, కార్మిక శాఖ మంత్రి వివేకన్న నాయకత్వం, మైనింగ్ మినిస్టర్ వివేకన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
గౌరవ చెన్నూరు శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చే రాష్ట్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా మన మందమర్రికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారికి మందమర్రి కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి సార్కు సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
అరే నీ అవ్వ, మీరు చదువు ఎక్కువ అవుతుంది, చదువుడు ఎక్కువ అవుతుంది.
రాష్ట్ర మంత్రివర్యులు గారికి మొట్టమొదటిసారి వచ్చినందుకు వారికి ఘనంగా సన్మాన కార్యక్రమం చేయబడడం జరుగుతుంది. ఒకరి తర్వాత ఒకరు రావాల్సిందిగా కోరుచున్నాము. నుంచి కోరుచున్నాము. ఒకరి తర్వాత ఒకరు రావాల్సిందిగా కోరుచున్నాము. మిట్ట లచ్చన్న గారు మున్నూరు కాపు సంఘం, అలాగే ఆర్ఎంపీ అసోసియేషన్ కట్ల మరియు దయచేసి ఒకరి తర్వాత ఒకరు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. కొంత కోఆపరేట్ చేయండి ప్లీజ్ దయచేసి. ఆర్ఎంపీ అసోసియేషన్ కట్ల శ్రీనివాస్ మరియు వారి బృందం, అలాగే వర్తక వ్యాపార సంఘం అధ్యక్షులు తమ్మిశెట్టి విజయ్ గారు, గంప ఆంజనేయులు గారు, అరస అసరవెల్లి బాలాజీ గారు వారి టీం రావాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి మన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొంచెం స్టేజ్ దిగవలసిందిగా కోరుచున్నాం ప్లీజ్. దయచేసి కోఆపరేట్ చేయండి ప్లీజ్. ఒకరి తర్వాత ఒకరు రండి ప్లీజ్. అడ్వకేట్స్ అడ్వకేట్స్ సన్మానం దయచేసి సన్మానం చేసిన వాళ్ళు స్టేజ్ దిగవలసిందిగా కోరుచున్నాము. వర్తక వ్యాపార సంఘం నాయకులు తమ్మిశెట్టి విజయ్ గారు, గంప ఆంజనేయులు గారు, ఆసరవల్లి బాలాజీ గారు, అలాగే వైశ్య సంఘం నుంచి గంప ఆంజనేయులు మరియు గంప ఆంజనేయులు గారు, గారు, అరసవల్లి బాలాజీ గారు, దయచేసి స్టేజ్ దిగి స్టేజ్ దిగిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు రండి ప్లీజ్. దయచేసి మహిళా నాయకులు ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయండి. మన పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక ఐదు నిమిషాలు. కుల సంఘాలు అయిపోయిన తర్వాత మీరు అందరూ రండి. దయచేసి స్టేజ్ దిగవలసిందిగా కోరుచున్నాము. సన్మానం చేసిన వారు అడ్వకేట్స్ దిగవలసిందిగా కోరుచున్నాం కొంచెం దయచేసి. వ్యాపార సంఘం నాయకులు తొందర చేయవలసిందిగా కోరుచున్నాము. వ్యాపార సంఘం నాయకులు తమ్మిశెట్టి విజయ్ గారు, గంప ఆంజనేయులు గారు, భయ్యా కొంచెం భయ్యా భయ్యా స్టేజ్ తీయండి భయ్యా మీరు. దయచేసి సన్మానం చేసిన రైతులందరూ స్టేజ్ దిగవలసిందిగా కోరుచున్నాం. ప్లీజ్ కోఆపరేట్ చేయండి. మళ్ళా పోలీస్ వారు వస్తే పద్మశాలి సంఘం బత్తుల శ్రీనివాస్ గారు, అలాగే సతీష్ గారు, మిగతా కుల బాంధవులు అందరూ, గోనే బ్రదర్స్ అందరూ, పద్మశాలి సంఘం నాయకులు, వ్యాపార సంఘం నాయకులు అయిపోయిన తర్వాత దిగాలి ప్లీజ్.
తమ్మిశెట్టి విజయ్ మంచి కప్పు, తమ్మిశెట్టి విజయ్ మంచి కప్పు. తాగుతామే.
వ్యాపార సంఘాలు వ్యాపార సంఘం నాయకులు స్టేజ్ దిగవలసిందిగా కోరుచున్నాం.
అతను అతను నెక్స్ట్
వైశ్య సంఘం ప్రెసిడెంట్ నుంచి రావికంటి వెంకట వెంకన్న గారు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. రావికంట వెంకన్న వెంకన్న గారు తొందరగా కానివ్వండి వెంకన్న గారు.
పడతారు పడతారే సార్, సార్ మెల్లే సార్ మెల్లే.
పద్మశాలి సంఘం నుంచి బత్తుల శ్రీరణ గారు రావాల్సిందిగా కోరుచున్నాం.
ఏ రవాణా మెల్లేనా మైక్ పని చేస్తలేదు సార్, మెల్లే పని.
అన్న ప్లీజ్ తొందరగా కానివ్వండి ప్లీజ్. తర్వాత పరిచయ వేదిక. మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్ కొంచెం ఒక ఐదు నిమిషాలు టైం వేయండి వాళ్ళకు, ఐదు నిమిషాలు ప్లీజ్. ఆర్ఎంపీ అసోసియేషన్ ప్లీజ్ దిగండి, స్టేజ్ దిగండి ప్లీజ్. ఆర్ఎంపీ అసోసియేషన్ కట్ల శ్రీనివాస్ గారు, పద్మశాలి సంఘం బత్తుల శ్రీనివాస్ గారు.
అసోసియేషన్ దిగవలసిందిగా కోరుచున్నాము. ఫోటో పద్మశాలి సంఘం భద్ర శ్రీనివాస పట్టణ మహిళా నాయకురాలు తొందర సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాము. పట్టణ మహిళా నాయకురాలు నేతకాని సంఘం నుంచి వెళ్ళి దుర్గం ప్రభాకర్, నరేష్ అన్న గారు నరేష్ అన్న గారి ఆధ్వర్యంలో నేతకాని నాయకులందరినీ స్టేజ్ మీకు రావాల్సి కోరుచున్నాం. పద్మశాలి సంఘం అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేతకాని సంఘం వాళ్ళు రావాల్సిందిగా కోరుచున్నాము. స్టేజ్ దిగండి తొందర ప్లీజ్. ఆర్ఎంపీ అయిపోయింది. లక్ష్మణ్ లెదర్ పార్క్ నుంచి వెళ్ళి కొలుగూరు విజయ్ కుమార్ గారు సార్ను సన్మానించవలసిందిగా కోరుచున్నాం. నేతకాని సంఘం నుంచి వెళ్ళి దుర్గం నరేష్ గారి ఆధ్వర్యంలో తొందరగా కానీ విజయన్న తొందరగా కానీ ప్లీజ్. నెక్స్ట్ నేతకాని సంఘం అయిపోయిన తర్వాత ఫిఫ్టీన్త్ వార్డు నుంచి వెళ్ళి పైడిమల్ల నర్సింగ్ అన్న గారి ఆధ్వర్యంలో ఫిఫ్టీన్త్ వార్డు కమిటీ సభ్యులందరూ రావాల్సిందిగా కోరుచున్నాం. నేతకాని సంఘం నాయకులందరూ దుర్గం నరేష్ అన్న, యూత్ కాంగ్రెస్ నాయకులు రాయబార్ కిరణ్ గారి టీం సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ నరేష్ అన్న ప్లీజ్ స్టేజ్ దిగండి ప్లీజ్, స్టేజ్ దిగండి నరేష్ అన్న.
ఫిఫ్టీన్త్ వార్డు పైడిమల్లి నరసింహన్న గారి ఆధ్వర్యంలో సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. ఎడ్డు వెంకటాద్రి అన్న తొందరగా ప్లీజ్, టైం లేదు ప్లీజ్. ఐదు నిమిషాలు క్లోజ్ చేద్దాం. నరసింహన్న తొందరగా కానీ అన్న, నరసింహన్న ప్లీజ్. ఫిఫ్టీన్త్ వార్డు తొందరగా please. Next next youth Congress నాయకులు రాయబారు కిరణ్ నడు, తొందర నడు.
ఫోటోలు కాదు, ఓన్లీ
సజ్జుబాయ్ సన్మానం చేయ శాలువతో సన్మానం చేయాల్సిన కోరుతున్నాం. సజ్జుబాయ్ క్లోజ్ చేద్దాం.
మీకు ఏదైనా కావాలంటే
ఫైవ్ మినిట్స్ లో క్లోజ్ అయిపోతుంది. బస్ స్టాండ్ లో నెక్స్ట్ ప్రోగ్రామ్ బస్ స్టాండ్ లో
కాసిపేట స్వామి నీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకో, సరిపోతుంది.
ప్లీజ్. కిరణ్ తొందర కానీ ప్లీజ్, ప్లీజ్ కోఆపరేట్. మూడో వార్డు తొందర లాస్ట్ లాస్ట్ వార్డు రాజు ఐఎన్టీయూసీ నాయకులు.
మొట్టమొదటిసారిగా మంత్రి పదవి వచ్చినాక మందమర్రి రావడం జరిగింది. వివేక్ వెంకటస్వామి సార్ గారు చిన్న సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మందమర్రి మార్కెట్ సెంటర్లో. చూశారు కదా ఏ విధంగా ఈ కార్యక్రమం జరిగిందో. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మీకు కావాలనుకుంటే చూడండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా షార్ట్ ఫిల్మ్స్ కోసం మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్ చూడండి, చేస్తూనే ఉండండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. చూడండి ఇంకా.